రైట్.
ఇప్పుడు వచ్చేసి మనం అయితే ఒక ఛాలెంజ్ పెడుతున్నాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో లుక్ సైడ్లో చాలా బాగుంది. ఇక్కడ చూస్తారు సైడ్ విండోస్ లేపు, అది రాని రాని.
మెల్ల మెల్ల మెల్ల.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. మన కొత్త బండి వచ్చేసి వర్క్ ఎంతవరకు వచ్చింది టోటల్ ఈరోజు తెలుసుకుందాం. మనకు పెయింటింగ్ లాస్ట్ అనమాట. ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ బండి బయటకు వెళ్ళిపోతుంది. అన్న వాళ్ళు అయితే దగ్గరుండి మనకు వర్క్ అంతా చేసిండు ఈ అన్ననే అనమాట, శ్యామన్న. మెయిన్గా దీనికి కొంచెం డిఫరెంట్ చేంజెస్ చేసిర్రు. పైన చూసుకున్నట్టయితే ఏదైతే సైడ్కి బాల్స్ వస్తాయో మనకి ఇక్కడ, అట్లనే సేమ్ ఆ పైన కూడా చిన్న రాడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఒకటి పెద్దది ఒకటి చిన్నది.
పైన
స్టైల్ ఉండాలని చెప్పి సైడ్కి కొంచెం డిఫరెంట్ స్టైల్ చేసారు, చాలా బాగా అనిపిస్తుంది లుక్.
డిఫరెంట్ స్టైల్.
మధ్యలో కూడా మనకి అవి చూసిగా లాస్ట్ వీడియోలో చూపించిన, అందులో లైట్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది మనకి, వర్క్ కూడా అయిపోయింది. ఇది మన వైరింగ్ వర్క్, దాంట్లో లైట్ చేసిర్రు. Red green blue three colours వేసారు, వైట్ కలరు ఎల్లో కలరు, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు వేసారు.
ఎల్లో కూడా
మంచి లుక్ వస్తుంది. ఇంకా మనం ఇప్పుడు బ్యాటరీలు పెట్టలేదు కాబట్టి లైట్లు వేయడానికి ఛాన్స్ లేదు. మొత్తం వర్క్ అయిపోయింది. వైరింగ్ కూడా చూస్తారు, మొత్తం వైరింగ్ గుంజి పెట్టిండు. పెయింటింగ్ అయిపోతే మనకి లైట్స్ ఫిట్ చేస్తారు.
లోపల చేంజ్
అన్న వాళ్ళ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. bodybuilding అయినా సరే డెకరేషన్ ప్రతి ఒక్కటి వీళ్ళు చేయాల్సిన పని వరకు అంతే చేసారు. డెకోలోకి సంబంధించింది అయినా బంపర్స్ బంపర్స్ పైన డెకరేషన్ అన్ని ఆల్మోస్ట్ వీళ్ళ వర్క్ ఏం లేదు. ఇక చిన్న చిన్న ఏమైనా ఉంటే నట్లు అవి ఇవి అవి ఉన్నాయి కదా, రౌండ్ కుందులు గిందులు పెట్టేటి ఏమైనా ఉంటే జస్ట్ బయటకు వెళ్ళేటప్పుడు ఏమైనా లాస్ట్ వర్క్ ఉంటే చూసుకుంటారు.
పోయేటప్పుడు ఏదో కొద్దిగా ఉంటాయి.
లైట్ ఫిట్టింగ్ కూడా అన్నీ చేసేది. ఇదంతా అయిపోయిన తర్వాత గ్లాసులు ఒకటి ఉంది బాకీ, సంజయ్ అన్నది ఉంది ఇక మెయిన్.
మ్యాట్ కూడా పెట్టేసినాం.
ఇంకా డైరెక్ట్ అప్పుడు మనకి మ్యాట్లు పెట్టలే, ఇప్పుడు మ్యాట్లు కూడా అన్ని ఫిక్స్ చేసేసారు ఫస్టే.
ఇలా షీట్ పెట్టేసినాం డైరెక్ట్గా
షీట్ పెట్టిర్రు ఇక్కడ,
షీట్ పెట్టేసినాం.
ఓకే షీట్ వేసిర్రు మంచి. ఇప్పుడు అంతా అప్పుడు ఏదైతే చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయో అన్ని కవర్ చేసేసిర్రు ఈసారి.
కవర్ చేసేసినాం.
ఇక ఏది లేదు ఇక ఇబ్బంది, మళ్ళీ మళ్ళీ వచ్చి మనం ఇది చేయ అది చేయడానికి లేదు. ఈయన ఒక్కటే ఉంది బాకీ, ఈయనో చాలా స్లో చేస్తుండు. అది ఒక్కటి అయిపోతే ఇక మాకు ఏం పని ఉండదు.
ఇప్పుడు
ఈరోజు అయిపోతుంది అంటున్నారు, మరి చూడాలి మీరు ఇలా అవుతుందో కాదా.
క్యాబిన్ ఫైనల్ అయిపోయింది.
ఓకే
ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు కలర్ వస్తాయి అన్నమాట.
ఇక్కడ ఒకటి అంటే ఏమేం కలరు, ఇక్కడ ఒకటి అంటే ఏం చేస్తావు?
ఇది ఆరెంజ్, ఇది blue metallic, ఇది కాఫీ కలర్.
Orange, okay, blue metallic, coffee colour, మూడు.
మూడు వచ్చేసాయి. ఇదైతే మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఆ పైన వంకాయ colour, light green, orange, blue metallic, coffee colour.
Right, blue metallic, coffee colour
చలో వేసిన తర్వాత మన సైడ్ లుక్ అదురుతుంది.
వీటి వరకు వస్తుంది కలర్.
మన భీమునికి మొత్తం రెడ్ రెడ్ వేసేసారు. ఇదంతా రెడ్ వద్దన్న అందరు చాలామంది అన్నారు కదా, మళ్ళీ వేసిన తర్వాత చేంజ్ చేయడానికి అట్లే ఉంచినాం. ఇప్పుడైతే ఇక రెడ్ వద్దని చెప్పేసి ఇదే ఎట్లయితే మన రామునికి ఉందో అట్లనే same as it is colour వేయించినాం. అది ఎక్స్టెన్షన్ చేస్తారా చేయరా?
ఈ బాడీ వచ్చేసి
అంతేనా? అది అద్దాలు
తర్వాత తర్వాత చేయమంటే చేసేస్తాం.
ఒకవేళ అవసరం ఉంటే చేస్తారంట. మనకు అప్పుడు ఏంటంటే క్యాబిన్ పెద్దగా ఉంటుంది కదా, కొంచెం కనిపించదని చెప్పేసి అప్పుడు చేయించినాం.
సీటు మీద కూర్చున్నాక
నాకైతే నా చూస్తే మంచిగా అనిపిస్తుంది, కానీ ఆ సీటు కూడా అంత ఫిక్స్ చేసిన తర్వాత కనిపించకపోతే ఎక్స్చేంజ్ చేస్తారు. ఇక్కడ ఒక పట్టి వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం బయటకు వస్తుంది అనమాట. ఇట్లా బయటకు వచ్చి ఇది ఇట్లా అవుతుంది. అప్పుడు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ముందుకు వెనకకి three four three four holes ఇస్తారనమాట. అట్లా పైకి ఎక్కి చూద్దాం ఒకసారి.
అవి యాంగ్లర్స్. నువ్వు కలర్ చెప్పు, ఈ బాడీ కలర్ గురించి.
ఈ బాడీ ఈ బాడీ ఫైనల్ అయిపోయింది ఇప్పుడు మెటాలిక్ కలరు. ఈ కింద వచ్చేసి వైట్ వాటర్ వస్తుంది.
ఓకే, ఫస్ట్ ఇట్లా అప్పం అంతా అయిపోయిన తర్వాత ప్రైమర్ కొట్టిరు, సింగిల్ కోట్ అయిపోయింది, డబల్ కోట్ కూడా అయిపోయింది.
ఇప్పుడు మెటాలిక్ కలర్
మెటల్ సింగిల్ కోట్ ఇట్లా ఉంటుంది, మెటాలిక్ కొడితే ఇట్లా మెరుస్తుంది, ఇక షైనింగ్ వస్తుంది అనమాట. కింద కూడా ఇక్కడ నుంచి మొత్తం పేపర్ ఇట్లా పెట్టి రప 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 కొట్టేస్తాడు. ఇక వైట్ బార్డర్ కొట్టేసి అయిపోతుంది దీని పని. టేప్ వేస్తున్నాం ఎందుకంటే దీనిపైన మన కలర్ పడకుండా
కరెక్ట్ పట్టు.
ఎడ్జ్ల వరకే కరెక్ట్ వచ్చేలాగా మనకి టేప్ వేసుకోవాలి. లేకపోతే దీని మీద కూడా కలర్ పడితే తర్వాత మళ్ళీ ఆయిల్ పెట్టి మొత్తం తుడుచుకోవాల్సి వస్తుంది. టర్పెంట్ ఆయిల్ పెట్టి మళ్ళీ తుడవాలి. అందుకనే ఫస్ట్ టేప్ వేసుకుంటారు ఇట్లా. ఆర్టీఓ రేడియం పట్టి వస్తుంది మధ్యలో చూస్తారు, ఇది ఇక్కడ ఇక్కడ చిన్నగా ఉన్నది కాబట్టి దీంట్లో ఆర్టీఓ రేడియం పట్టి వేపిస్తే ఆ కలర్ మధ్యలో నైట్ టైంలో షైనింగ్ కొడుతుంది. వీటి మీద కలర్ పడకుండా రప రప కొట్టేసుకోవచ్చు. ఇక కలర్ అయిపోయిన తర్వాత దీన్ని తీసేసినాం అనుకో, తీసేసి లైట్ ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది నీట్గా. ఎండ కొడుతుంది కాబట్టి ఇప్పుడు మనకి కలర్ అనేది బాగా ఆరుతుంది. ఈ టైంలోనే కొట్టాలి ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినా అనుకో, మొన్నటిదాకా వర్షాలు కొట్టి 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 పెయింటింగ్ వర్క్ మొత్తం అయిపోయింది అన్నకి, చాలా ఇబ్బంది అయిపోయింది. ఏమంటావు? ఇదే యూజ్ చేసుకోవాలన్న. ఇలాంటప్పుడే నువ్వు దమ్మ దమ్మ ఇద్దరు ఎక్కువ వర్క్ పెట్టుకుని పని చేయించుకోవాలి. నువ్వు పని చేపియో ఏం చేపియో తర్వాత వర్షం వచ్చినప్పుడు అయ్యో అయిపోయింది అని అంటారు, తలకాయ పట్టుకుంటాడు. ఇన్నెవరు ఎందుకు లోపల రాక, ఇన్నెవరు ఎందుకు అంటున్నా బయట.
వాళ్ళు లోడుకి వచ్చావని కానీ బండి చూద్దామని చెప్పి వచ్చా, నువ్వు ఉన్నావు ఇక్కడ. మొన్న వచ్చాం.
తిన్నారా అన్నం? తింటారా?
తిన్నాం తిన్నాం.
ఏ
ఈ పోరగాళ్ళు చూస్తురా, చదువుకోర్రా అంటే ఈ రిక్షా బండిలు, చెరుకు అమ్ముడు, కూరగాయలు అమ్ముడు, గీ గీ పనులు చేస్తురాయా.
ఏమైందిరా నాయన నీకు?
ఇంటికాడ నీకు భూ ఎట్లా పెడుతుర్రా? భూ ఎట్లా పెడుతుర్రా ఇంటికాడ? చదువుకోరా, కాలేజీ పోరా, లేక చదువుకోర్రా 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 అంటే ఈ బండ్లే మరి తిరుక్కుంటా ఇట్లా చేస్తారు.
ఏ ఏ
చిన్నప్పుడు చదువుకోరా చదువుకోరా అంటే సైకిల్ వేసుకుంటా టైర్ కొట్టుకుంటూ తిరిగిండు, భలే పోలేడు. ఇప్పుడు చదువుకోరా చదువుకోరా అంటే ఈ రిక్షా బండ్ల మీద, చెరుకు బండ్ల మీద, ఆటోల మీద తిరుగుతుండు. గిట్లాంటి అంటే సోకు, చదువుకోమంటే సోకు లేదు. నేను అట్నే అయినా నువ్వు కూడా అట్నే అయితే వారు తమ్ముడు అంటే నీ అట్నే అవుతా నీకేంది అంటుండు. ఓకే, రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు టేప్ వేసుడే సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కొడుతుండు. దాని తర్వాత నెక్స్ట్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ వేస్తారు, అన్ని చూద్దాం. ఫ్రంట్ బంపర్ ఉంది కదా, దానికి కూడా వైట్ కలర్ వస్తుంది, బార్డర్ కూడా వైట్ కలర్ వస్తుంది. టోటల్ కంప్లీట్ చేసేయాలి. కొంచెం మబ్బు వచ్చినట్టు అవుతుంది, వర్షం ఎడబడుతుంది అని చెప్పేసి టెన్షన్ టెన్షన్ అవుతుంది మనకి. ఇది అయిపోతే తొందరగా మండే రోజు రిజిస్ట్రేషన్ పోవచ్చు. రేడియం వర్క్ ఇట్లా అన్ని కంప్లీట్ చేసుకుని సాటర్డే సండే రేడియం వర్క్ అయిపోతే మండే రోజు రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు. అట్లా కొట్టు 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 కొట్టు, నేను కొట్టనా?
మొత్తం అర్థం పకడు.
జాగ్రత్తగా చూసుకోవాలి, అటు ఇటు సైడ్లకి ఏం కలర్ పడకుండా. సంజయ్ అయితేనే ఏదైనా రప్ప రప్ప ఊకే కలర్ మార్చకుండా ఒకసారి రెండు ఇటు సైడ్ అటు సైడ్ కొట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకో కలరు
చలో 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 పకడు పకడు.
అటు సైడ్ అయిపోయింది, ఇప్పుడు ఇటు సైడ్ కొడుతుండు. ఆ కలర్లు కొడితేనే సైడ్కి జర లుక్ వస్తుంది, లేకపోతే లుక్ ఉండదు ఏముండదు. బా ఇప్పుడు చూడు ఎంత మంచిగా అనిపిస్తుందో.
ఇక్కడ చూస్తారు కదా, ఫస్ట్ ప్యారెట్ గ్రీన్ అయిపోయింది. మళ్ళీ దాన్ని వాష్ చేసుకొని దాంట్లో నెక్స్ట్ ఇంకో కలర్ కలుపుకొని పోసుకోవాలి.
అప్పుడే చెప్పండి.
వైలెట్ కలర్ అంట నెక్స్ట్. ఓకే, అన్ని మిక్స్ చేసుకొని పెట్టుకోరు. మనకి ఏ కలర్లు కొట్టాలో ఆ కలర్ అన్ని మిక్స్ చేసి పెట్టారు.
చూడు ఆడ
కానీ రప రప లేట్ చేయకు. ఓ అదే వస్తుంది. ఇంకా పెన్సిల్ కలర్ కాదు, వంకాయ కలర్ అంటే ఇక.
ఒక్క నిమిషం వస్తుంది వస్తుందా?
ఓ అమ్మ, ఓ నల్లగా ఇక్కడ చూడురే, నల్లగా వచ్చింది. అది ఇది మిక్స్ అయింది రెండు. ఫస్ట్ స్టార్టింగ్లో అది ఉండేసరికి అది క్లీన్ చేయలేదు నీట్గా. అంత అశ్రద్ధ చేస్తున్నావు ఏందన్న, మా బండి అంటే నీకు అశ్రద్ధ అయిపోయింది.
ఇదిగో చూడు, ఇప్పుడు చూడు.
ఇంకా మంచిగా బయట కొట్టరాదు మరి. అదేదో ఇందాక నల్లగా వచ్చింది. సెకండ్ కోటి సెకండ్ కోటింగ్ కొడితే అట్లా వస్తుంది. అదే ఫస్ట్ కోటింగ్లో అట్లా వస్తుందా? డూప్లికేట్ కలరా ఒరిజినలా?
ఒరిజినల్ ఒరిజినల్ మెటాలిక్ కలర్ ఇది.
ఒరిజినల్ అయితే మరి ఒక్కసారికే రావాలి కలరు, డూప్లికేట్ కాబట్టి అట్లా అవుతుంది.
మెటాలిక్ మెటాలిక్ ఒకేసారి కొడితే కింద కారుతుంది అన్న కలరు. ఒకేసారి కొడితే ఎట్లా కింద కారుతుంది కదా.
అట్లానా?
ఒకసారి లైట్ కొట్టి మళ్ళీ కొట్టాలి.
ఫస్ట్ ఒక రౌండ్ ఇట్లా పైన పైన కొట్టి ఫుల్ కవర్ చేస్తావు ఇక. ఓకే, దా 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 అచ్చరా అచ్చరా రా, ఉరికిరా ఉరికిరా,
చలో ఓయమ్మ ఓయమ్మ, ఆడ మా వాళ్ళు భయపడతారు.
పట్టు పట్టు సరసు కొట్టు కొట్టు. ఇప్పుడు చూడు ఒక్కసారికి వస్తుంది. ఇప్పుడు నీట్గా క్లీన్ చేయాలన్న, ఆ కలర్ కొట్టుడు అయిపోగానే దాన్ని మంచిగా టర్పెంటైన్తో నీట్గా క్లీన్ చేస్తే నెక్స్ట్ టైం కొట్టినప్పుడు ఆ కలర్ ఈ కలర్ మిక్స్ కాదు. అంతసేపు లోపల చూద్దాం. మనకి లోపల ప్లైవుడ్ వేస్తారు. లోపలికి వెళ్ళి ఏం వర్క్ జరుగుతుందో ఎంత వర్క్ జరిగింది చూద్దాం. బ్లూ కలర్ కొట్టి లోపల ఎప్పుడైనా ప్రతి బండికి మనం బ్లూ కలర్ కొట్టిస్తాం. యాక్చువల్లీ ఏంటంటే ఇల్లు అంతా కొడుతుర్రు కనిపించే కాడ కింది నుంచి, పైనుంచి మనం పైకి ఎక్కినప్పుడు ఇది ఉంటుంది కదా, దీనిపైన కలర్ కొట్టట్లే. మనం ఎక్కేటప్పుడు దీని నుంచి ఎక్కుతాం కాబట్టి అంతా చూసురు. కానీ ఇందాక చెప్పినా కదా, మనవి ఆ బండికి ఎట్లయితే పెట్టించినాం దీన్ని కూడా సేమ్ యాజ్ it is.
అరే తమ్మి
ఇది మనం ఇప్పుకోవచ్చు, నట్లు లూజ్ చేసేసి ఇప్పుకోవచ్చు, మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు మనం వద్దనుకున్నప్పుడు. ఎప్పుడన్నా అండర్ లోడ్ వచ్చిందనుకో మనకు వాటర్ అనేది ఇట్లా ఇది లేకుంటుంటే ఏమవుతుంది, వీడి వరకే పట్టా చేస్తాం. వాటర్ పడ్డప్పుడల్లా కొంచెం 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 దీని నిండా వాటర్ నిండిపోతాయి. అదే ఇట్లున్నది అనుకో, దీంట్లో ఒక బొంగు వస్తుంది, దాని మీద పట్టా వేస్తే ఇట్లుంటుంది కాబట్టి సైడ్లో కారిపోతాయి. ఇక మళ్ళీ మనకి ఎప్పుడన్నా బస్తాలు వెడల్పు లోడ్ వచ్చినప్పుడు ఈ దింపుకోవాలనుకున్నప్పుడు ఈ ఇప్పేసి ఇది ఇప్పేసి కిందికి వేసేసుకొని బస్తాలు ఇట్లా వెడల్పు వస్తాయి కదా, కొన్ని కొన్ని బస్తాలు మన బియ్యం బస్తాలు, వడ్ల బస్తాలు, పత్తి ఇట్లా సంబంధించిన వేసుకోవచ్చు, ఇట్లా బయటకు వస్తాయి. మిర్చీలైనా మిర్చి లోడ్ అయినా ఏదైనా పచ్చి లోడ్లు, ఆ బేళ్ళు పత్తి బేళ్ళు అవి వేసినప్పుడు ఇక్కడ దాకా వస్తుంది. అప్పుడు ఇప్పాల్సి వస్తుంది, ఇప్పుకొని కిందికి వేసుకోవచ్చు. ఇవన్నీ తీసేసుకోవాలి. మళ్ళీ కావాలనుకున్నా మళ్ళీ పెట్టుకోవచ్చు. ఆ బొంగు ఉంటుంది కదా, బొంగు తీసింది ఇక్కడ సైడ్కి ఇట్లా కట్టుకోవాలన్నమాట తాడు పెట్టి. చూస్తారు కదా మనం ఇక్కడ కూడా కలర్ కొట్టలే. అయితే ఇది డోర్ వేసి ఉన్నది అనమాట. డోర్ తీసి అన్నీ ఒక్కొక్కటి చూసుకొని జాగ్రత్త కలర్ కొట్టాలి. కానీ సంజయ్ అన్న అశ్రద్ధ చేస్తుండు, ఈడ కలర్ కొట్టలే, పైన కలర్ కొట్టలే, కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు నీట్గా కొట్టిస్తా. వాళ్ళు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళాడు. ఫ్రంట్ కొడుతుర్రు. ఫ్రంట్ వచ్చేసి బ్లూ, బ్లూ అయినా బ్లూ మెటాలిక్ బ్లూ మెటాలిక్ పైన ఇక్కడ వచ్చేసి మనకి మామూలుగా జెండా కలర్ వస్తుంది. మూడు బండ్లకు same look, front look colour look అయితే. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్, వైట్, గ్రీన్ కథం. ఇంకొక కలర్ కొడితే అయిపోతుంది. ఇక్కడ గ్యాప్ చూస్తారు కదా, డోర్కి ఎంత గ్యాప్ వచ్చిందో మధ్యలో. గ్యాప్ ఉంటే వర్షం నీళ్ళు పోతాయి లోపలికి. బాగా వర్షం వచ్చినప్పుడు ఆ సందులో నుంచి వాటర్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. సేఫ్టీ రాడ్స్ ఉన్నాయి కదా, మడగ రేకులు, వీటికి కలర్ కొట్టేసి వదిలేస్తే అయిపోతుంది ఇక. దాని తర్వాత ఇక మనకి రేడియంతో పాటే ఆర్ట్ ఆర్ట్ చేస్తారు. కొన్ని కొన్ని పంజాబ్ క్యాబిన్లకి సంబంధించిన ఫ్లూ ఫ్లవర్స్ ఇవి డిజైన్స్ కొన్ని వేస్తారు అనమాట. పెయింట్తోనే వేస్తారు, అవి కూడా ఆర్టిస్ట్ వేస్తాడు. అవి ఆయనతో ఒక వెయ్యి రూపాయలు తీసుకొని మొత్తం మనకి పేర్లు వీళ్ళు అన్నీ రాస్తారు. వీటిపైన కూడా ఇట్లా బొమ్మలు ఇట్లా ఉంటాయి కదా, నమస్కారం బొమ్మలు, ఫ్లవర్స్ అవి వేస్తారు. కాఫీ కలర్ కొడుతారు ఇప్పుడు.
खाली
బా ఇది ఒక్కటి జర నార్మల్గా ఉంది, మిగతా అన్నీ మంచి లుక్ కనిపిస్తున్నాయి. కానీ
ला दिया।
इन दोनों का रेडियम
మిగతా కలర్ అన్నీ బాగానే కొడుతున్నాయి చూస్తారు కదా. గ్రీను ఈ అన్ని మంచి కలర్ఫుల్ కొడుతుంది, ఇది ఒక్కటే డల్ డల్ కలర్ కొడుతుంది. ఏముంది దీని దాని డిఫరెన్స్ ఏం లేదు. ఇది కాకుండా వేరే ఏదైనా ఒక కలర్ వేస్తే బాగుండు. కానీ ఇలా వేసినాక ఏం చేస్తాం మరి. ఇప్పుడు వైట్ కలర్ అయితే స్టార్ట్ అయింది. బంపర్కి వైట్ వేస్తారు, రెండు సార్లు వేస్తారు. ఫస్ట్ కోటింగ్ కొట్టిన తర్వాత రెండో కోటింగ్ కొడతారు. మళ్ళీ మామూలుగా మనకు బ్లాక్ వస్తుంది, ఆ బ్లాక్ పైన మొత్తం రబ్ చేసేస్తారు ఇట్లా చూస్తురుగా. ఇదంతా రబ్ చేసుకొని కలర్ కొడతారు. రబ్ చేయకపోతే ఏమైందంటే మనకు వర్షాలు అవి పడ్డప్పుడు మొత్తం ఆరిన తర్వాత పెచ్చలు పెచ్చలు లేచిపోతుంది అంతా. దీన్ని కూడా ఇక్కడ చూస్తురుగా స్టిక్కర్ వేసిర్రు, టేపు. దీని మీద ఆర్టీఓ పట్టి ఉంటుంది వైట్ కలర్ది. ఆ పట్టి మీద పడకుండా ఉండడం కోసం టేప్ వేసిర్రు. ఆ కలర్ అంతా కొట్టిన తర్వాత పట్టి తీసేస్తారు. ఇక ఇక్కడ చెక్కలు తీసుకొని సపోర్ట్ పెడతారు లోపల వైర్లల్లా కేబుల్లల్లా గలీజ్గా పడకుండా వైట్గా తెల్లగా కనిపిస్తుంది వెదురు పెట్టినట్టు. అందుకనే లోపల వైర్ల మీద పడకుండా సపోర్ట్ తీసుకొని మంచిగా కొడుతారు జాగ్రత్తగా. వైట్ వేసిన తర్వాత బంపర్కి మళ్ళీ బ్లూ మెటాలిక్ వస్తుంది. ఏదైతే ఇక్కడ కొట్టారో అదే కలర్ వస్తుంది. కాకపోతే ఇది వేసిన తర్వాత దీని మీద వైట్ వైట్గా పడుతుంది కాబట్టి అని చెప్పేసి కొట్టలేరు. అది కొట్టిన తర్వాత కింద కొడతారు ఇంకా బ్లూ మెటాలిక్. జెండా కలర్కి వైట్ కొడుతారు ఫస్ట్, ఎందుకంటే ఇప్పుడు బార్డర్ కొట్టడం అయిపోయింది కాబట్టి వైట్ కొట్టేసుకొని వదిలేస్తారు. అది ఆరిన తర్వాత టేప్ వేస్తారు. ఈ రెండింటికి ఇక్కడ ఒక టేప్ కింద ఒక టేప్ వేసేసి రెండు కలర్ కొట్టేస్తారు. తర్వాత టేప్ తీసేస్తే కథం, ఇంకా వైట్ అనేది క్లియర్గా ఉంటుంది. ఇవి ఉన్నాయి కదా సైడ్ రాడ్లు, ఈ రాడ్లో కూడా బ్లాక్ కలర్ కొట్టేస్తారు. బ్లాక్ కలర్ కొట్టేసి తర్వాత జెండా కలర్ వస్తుంది, కానీ రేడియం వస్తుంది. కలర్ ఏమి వేయం, పెయింట్ వేయాల్సిన అవసరం లేదు.
उसको गाड़ी लगे बोला था गाड़ी
రేడియం వేస్తే మనకి షైనింగ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సంజయ్ అన్న సైడ్కి మార్జిన్ తీసుకుంటాడు. అంత లోపల ఇక్కడ మన బంపర్ బ్లూ కలర్ కొడుతున్నా అన్న.
దాన్ని
వైట్ బార్డర్ ఎంత సైజ్ తీసుకోవాలనేది ఫస్ట్ మార్క్ చేసుకొని చెక్క పెట్టుకొని లైన్ చేసుకుంటారు. ఇక దాని తర్వాత రపా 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 కొట్టేస్తారు. ఎన్ని ఎన్ని ఇంచులు తీసుకుంటున్నావు?
ఇది పది.
పది ఇంచులు.
కలర్ ఆరలే ఇంకా, ఇది కలర్ ఇంకా ఆరలే.
ఆరలేదా?
మరి
రావు మరే,
మార్కింగ్ చేద్దాం. మార్కింగ్
మార్కింగ్ అది చేసి పెట్టుకో. ఆరుతోనే ఏం పని అన్నా, ఇది కిందిది కదా, ఇది వేరేగా.
మీ మీద పోతే తుడవాలి కదా, మళ్ళీ అది ఇది కూడా పోతే పెయింట్ మీద పడతా కదా, ఇక్కడ పడతా సైడ్లో, అప్పుడు తుడుస్తాం చూడు ఇట్లా, అప్పుడు ఇది కూడా పోతుంది పెయింట్.
లోపల మనకి వైరింగ్ వర్క్ చూస్తారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ లోపల చూసుకున్నట్టయితే మనకి ఫ్యాన్ ఫిట్టింగ్ అయినా ఇంకా ఇన్వర్టర్ బాక్స్ ఇక్కడ ఇచ్చిర్రు ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం. ఇక్కడ ఒకటి, అక్కడ స్విచ్ బాక్స్, ఇక్కడ వచ్చేసేమో ఇంకోటి. ఇదేంటంటే మనకి ఛార్జర్ వోల్టేజ్ ఎక్కువ వస్తాయి కదా, ఫిఫ్టీ వోల్టేజ్ మన పెద్ద పెద్ద ఛార్జర్లు పెడతాం. ఎందుకంటే మన ఐఫోన్లకి ఇంకా పెద్ద లాగదనమాట, చిన్న చిన్న అయితే పనిచేస్తాయి వాటిలో. కానీ కొన్ని కొన్నిసార్లు ఓవర్లోడ్ అయిపోతుంది, ఓవర్లోడ్ అయిపోయి కాలిపోతాయి అనమాట. అందుకని ఒకటి ఫ్రంట్లో పెట్టించినాం. ఇక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకుంటాం, డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఛార్జింగ్ పెట్టుకొని ఫోన్లో అయ్యి వస్తే చూసుకోవడం అనుకుంటాం అనమాట. దగ్గర ఉండాలని చెప్పేసి ఫ్రంట్లో పెట్టించినాం. ఇక్కడ ఫోన్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఫోన్ పెట్టుకుంటాం కాబట్టి ఈ నుంచి ఇట్లా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, దగ్గర ఉండాలి. అక్కడ ఉన్నదనుకో లాంగ్ అయిపోతుంది వీడి దాకా, ఇక్కడ ఉన్నదని లాంగ్ అయిపోతుంది. మన భీముల్లోనూ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టించినాం, దీంట్లోనూ మార్చేసినాం, మళ్ళీ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టినాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన బండిలో స్పీకర్స్ డెక్కు Jbl స్పీకర్స్ తీసుకున్నాం, ఒరిజినల్ క్వాలిటీ అనమాట. దాంట్లోనూ జేబీఐయా సంథింగ్ అవి డూప్లికేట్ అనమాట.
జీబీయూ ఉండేది.
జేబీయూ ఉండే అందులో, అందులో జేబీయూ ఉంది, ఇదేమో ఒరిజినల్ తీసుకున్నాం. కాస్ట్ ఎక్కువ ఇది దానికన్నా. ఇది బాక్స్లకే ఉంటుంది. మన వైరింగ్కి ఎంత అయితే ఖర్చు అయిందో అంత ఖర్చు ఓన్లీ ఈ డెక్కులకే అవుతుంది. చాలా కాస్ట్లీ, సౌండ్ కూడా చాలా బాగా వస్తాయి. ఇది మన ఎగ్ టైప్లో ఉంటాయి, ఇక్కడ చూస్తారు కదా, ఇందులో వస్తాయి అనమాట. ఇట్లా Jbl ఇట్లా వస్తాయి. సౌండ్ అయితే గమ్ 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 అని బండి దద్దరిల్తుంది. పోయిన ఇయర్ టేప్ రికార్డ్ తీసుకున్నాం, అది వచ్చేసి దీని లోపల వస్తుంది ఇట్లా. ఓకే, అన్నీ మంచిగా ఉన్నాయి అనమాట. ఇది కూడా కంపెనీదే. భీముల్లో ఒక్క దాంట్లోనే మన జర కంపెనీ లేవు, రాముల్లో అయినా అండ్ దీంట్లో అయినా బుజ్జిలో అయినా కానీ కంపెనీ అనమాట ఇది. ఇంకో స్పీకర్ వస్తాయి, రెండు వస్తాయి. ఈ వైరింగ్ అంతా లాగి పెట్టుకురు అంతే. ఆ లైట్స్ ఫ్రంట్ సైడ్ అవన్నీ ఒకసారి చేసేస్తారు టోటల్గా. బాక్సులు కూడా ఎట్లా వస్తున్నాయి, దీనిది ఎట్లా ఉందని చెప్పేసి ఒకసారి చెక్ చేద్దాం, మనం టెస్ట్ చేద్దాం. సౌండ్ సిస్టమ్ ఎట్లుంది, బాగుందా లేదా, క్లారిటీ వస్తుందా రావట్లేదా అని చెప్పేసి. ఎందుకంటే కాస్ట్లీ కాబట్టి అంత అమౌంట్ పెట్టి తీసుకున్నప్పుడు ఫస్టే చెక్ చేసుకోవాలి. మనం ట్రిప్కి వెళ్ళినాక బాగా వస్తలేవన్నా అది ఇది అని అంటే ఫస్టే చెప్పొచ్చు కానీ ఇక్కడ ఉన్నప్పుడు అంటారు మళ్ళీ. అందుకని మనకు తెలిసిన వాళ్ళ దగ్గరనే తీసుకున్నాం ఇవి కూడా. క్యాబిన్ లైట్ చూస్తారు కదా, ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ప్రెస్సింగ్ లైట్స్ మనం అక్కడ స్విచ్ చేసి పెట్టుకొని ఎప్పుడైనా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. సైడ్ లైట్స్ కూడా ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం త్రీ లైట్స్ ఫోర్ లైట్స్ దీంతో. మన దీంట్లో వచ్చేసి కలర్ లైట్స్ వస్తాయి. ఇది చూస్తున్నా కలర్ లైట్ లోపల కనిపించకుండా కొంచెం లోపల పెట్టాలి కానీ ఇట్లా బయటికి బయటికి పెట్టిండి. ఇంకా సో టోటల్ ఫిక్స్ అవ్వనట్టుంది, జస్ట్ అట్లా తీసుకొని పెట్టుకున్నాను అంతే కనెక్షన్. ఇక అన్నిటికీ మొలలన్నా లేకపోతే డబల్ టేప్ అనేసి లోపల ఫిక్స్ చేసేస్తారు. కలర్స్ ఇవి కూడా వస్తుంది కదా, దీంట్లో red and green, yellow, orange, మధ్యలో మూడు నాలుగు నాలుగు కలర్ లైట్లు వస్తాయి. అండ్ ఒక కలర్ లైట్ కావాలంటే ఒకటే వస్తుంది.
టూ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, నాలుగు లైట్లు ఒకటి, సింగిల్ కలర్ ఒకటి ఉంటుంది. బెడ్ కూడా చూస్తారుగా, బెడ్ కూడా మన సేమ్ అనమాట దానిలాగానే. ఇక్కడ ఒక రెండు సీట్లు వస్తాయి, ఇక్కడ ఒక పెద్ద సీట్ వస్తుంది, త్రీ స్టెప్స్ వస్తాయి అనమాట. ఒకటి రెండు మూడు సీట్లు. మన జాకీ కూడా ఏమైనా తీసుకోవాలనుకున్నా కానీ, టూల్ లేపుకోవాలనుకున్నా కానీ దేనికి దానికి సపరేట్ మూడు వస్తాయి. కాకపోతే ఫిక్స్ ఉంటుంది ఇక మన ఇంట్లో ఉన్నట్టు బెడ్ లాగా. ఇక్కడ మన కాలు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది రాముల్లో అని చెప్పేసి భీముల్లో అయినా దీంట్లో అయినా సేమ్ సీటింగ్ చేయించినాం అనమాట స్పెషల్గా. ఓకే, ప్యాక్ చేసేద్దాం. ఇక ఫ్యాన్ చూస్తారు కదా, మనం ఇది ఐరన్ దాంతో చేయించింది కొబ్బరి ఫ్యాన్ పెట్టించినాం. ఐరన్ రెక్కలు ఉంటాయి, పైన కూడా జాలీ టైప్ ఉంటుంది. ఇంతకుముందు ప్లాస్టిక్ పెట్టినాం. ఆ ప్లాస్టిక్ పెడితే ఏమైందంటే గాలి అనేది ఎక్కువ రావట్లేదు, మళ్ళీ దారిలో వెళ్ళినాక మార్చుకోవాల్సి వచ్చింది. అందుకనే ఏమైనా చిన్న చిన్న రాంగ్ స్టెప్స్ చేసినాయి కూడా అన్ని దీంట్లో క్లారిటీగా చేయించుకుంటున్నాం ఫస్టే, ఎలాంటి రాంగ్ జరగకుండా. మన విండోస్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూస్తారు కదా సైడ్ విండోస్ ఫిక్స్, ఎందుకంటే కొన్ని స్టక్ అయిపోతాయి, మంచిగా ఫ్రీగా వచ్చేలా చేసిరా లేదా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదంతా కూడా అల్యూమినియం పట్టితోటి జాలి వస్తుంది, లోపల బ్యాక్ సైడ్ కూడా ఇట్లా డిజైన్ వస్తుంది అల్యూమినియం పట్టితోటి. దోమలకి ఇట్లా ఏం రాకుండా గిత్త కూడా గ్యాప్ ఉండదు. ఏమున్నా మనకు ఆ డోర్లలో గ్యాప్ ఉంది కాబట్టి అందులో నుంచి రావాల్సిందే, ఇక్కడి నుంచి అయితే రావు. కొన్నేమో ఇట్లా స్టక్ అయిపోతాయి, తనంగానే రావాలి మనకి, ఇట్లా వెళ్ళిపోవాలి. ఓకే, పర్ఫెక్ట్ ఉన్నాయి విండోస్ కూడా. ఇదంతా క్లీన్ చేసేసి తర్వాత మొత్తం పైప్ పెట్టేసి నీట్గా చేసిన తర్వాత మనకి సీట్లు అనేవి వస్తాయి, సీట్లు పెట్టుకోవాలి, అద్దాలు ఎక్కాలి, జస్ట్ సైడ్కు వైట్ బార్డర్ కొట్టాలి. అక్కడ చూస్తారు కదా కలర్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో లుక్ సైడ్లో, చాలా బాగుంది. దీనికి దానికి బాగా కాంబినేషన్ సూట్ అయింది. మళ్ళీ రెడ్ కొడితే మాత్రం కలర్ సెట్ కాపు. Almost complete welding work. Plywood తీసుకురా నా చెప్పనా? తీసుకురావాలి, ఇప్పుడే పెడతారా రేపు పెడతారా?
తీసుకురా, ఒకటి తీసుకురా, ఈరోజే పెడతా, ఒకటి తీసుకురా.
ఓకే, మన ప్లైవుడ్ తెమ్మంటారు, ఆ ప్లైవుడ్ తెస్తే వాళ్ళు పెట్టేస్తారంట. వెల్డింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, వెల్డింగ్ కొట్టేసారు మొత్తం.
బరువు ఉంది ఇప్పుడు మహేశ్వరం అయితే లేపుతుంది చూడండి ఇప్పుడు ప్లైవుడ్.
పెట్టు లేదా లేపితే ఎందుకు లేవా, చేయి మీద వేసుకున్నారు ఆయన, లేపు. అది రాణి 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 వెళ్ళే ఇక ఒక్కని తీసుకుపోతా నేను. చూస్తారు కదా వాటర్ ప్రూఫ్ ఇది ఒడ్డు, మనకి వాటర్ హీటర్ ఎంత తడిసినా కానీ ఏం కాదు. ఇంత మందం ఉందో చూడరు ఈ నుంచి ఇందాక. టూ సైడ్ టూ సైడ్స్ అట్నే ఉంటుంది వాటర్ ప్రూఫ్. మధ్యలో రెండు స్టెప్స్ వేరే ఉంటాయి, నార్మల్ వుడ్ అడ్డం వస్తాయంట. ఈ దాకా ఒకటి, ఈ దాకా ఒకటి, మనకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. ఇంత సైజ్ వస్తుంది, అక్కడ వరకు ఒకటి వస్తుంది సెకండ్ స్టెప్ వరకు, ఆ నుంచి పైకి ఇంకోటి వస్తుంది, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేస్తారు.
నట్లు ఫిక్స్ చేయాలి, అన్ని మిషన్లతోనే పని. ఇక వెల్డింగ్ పని అయినా, ఇది ఫిట్ చేసుడైనా, నట్లయినా అన్ని మిషన్లతోనే. ఎంత పెద్ద నట్లయినా, ఎంత పెద్ద రాడ్లైనా, ఎంత పెద్ద రేకులైనా అన్ని కోసి కట్ చేసి ఇరగొట్టి పడేస్తారు ఇక్కడ మిషన్లు అట్లుంటాయి. ఇంకా చూడు ఈయనే ఉన్నాయి మూడు మిషన్లు, ఇదొకటి, ఇదొకటి, అదొకటి, అదొకటి, అన్ని వైర్లతోటే. ఇది కిర్రు అంటది, ఇది బుర్రు అంటది.
వైర్లైజ్ కూడా తీసుకొచ్చిన అన్న నేను.
అవునా?
ఆ స్క్రూలు అన్ని దాంతోనే ఫిట్ చేస్తా. అన్న చూపించిండు ఎలక్ట్రీషియన్, అది నా దగ్గర ఎప్పటికెళ్ళో ఉంది. అది వెనకాల ఉంది, వెనకాల వెనకాల ఉంది, గట్టిగా పట్టుకో.
ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఇన్ని మిషన్లు ఉన్నాయి. కానీ మాకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా నాయమ్మటి తీటలు అందరూ కోతి పనులు, అందరూ కోతి పనులే. యాదన్నైనా నేనే ప్రతి ఒక్క నేను కూడా ఇక ఇంట్లో నేనేమో మంచి చక్కగా నేను చెప్తలేను, అందరూ అట్లే కోతి పనులే. ఏదైనా కనపడితే చాలు దాన్ని పోయి పుల్ల పెడతారు, దీన్ని పోయి పుల్ల పెడతారు. ఇది వస్తారు కానీ కిర్రు అనిపిస్తారు, ఇది వస్తారు కిర్రు అనిపిస్తారు. అంటే ఇట్లా పట్టుకొని ఏంటంటే పెద్ద పెద్ద మిషన్లు కాబట్టి మనకు వాడరాదు. ఇది ఏంది వస్తా ఇటు వత్త పోయి సప్పుకుని ఇట్లా పట్టుకునేటప్పుడు ఇట్లా వచ్చినాం అనుకో, ఇంకో ఏముంది ఇది ఎగిరి పడ్డది అనుకో, కాలు చేతులు మొత్తం ఏడి కాడికి కోసుకోపోతుంది. అయితే నాకు ఎక్స్పీరియన్స్ అయిందంట, చూపిస్తా తీ బాబు ఎట్లా అయిందో చూద్దాం అన్నయ్య. ఇంకా చూడుర్రి ఇట్లాంటిది అంట మిషన్. అమ్మో ఇది తక్కువ లేదు, ఇగో జాగ్రత్త, ఇట్లా గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకొని నాకు వణుకుడు పుడుతుంది. ఓ ఇప్పుడేముంది ఇది ఇట్లా ఇట్లా ఒక్కసారి ఎగిరొచ్చి మీద పడ్డది అనుకో రప్న కోసుకోతుంది. దీనికి ఈ బ్లేడ్ పెట్టిండంట ఆయన, ఈ బ్లేడ్ పెట్టి కట్టెలు కోయబోయిండంట. కట్టెలు కోయబోతా మిషన్లతోటి. ఒక గొడ్డలో కట్టె గీత తీసుకొని చేతితో ఇట్లా నరుక్కోవాలి. ఇంకా మిషన్ పెట్టి కట్టు కోయబోతే అది ఇట్లా ఇక్కడ ఎవరు పిలిచిర్రు అని చెప్పేసి అది ఆడేసిండంట. అది బంద్ కాలేదంటే ఎగిరొచ్చి దీనికి తగిలి ఎగిరొచ్చి ఇట్లా కోసుకుపోయిందంట. లోపల పది కుట్లు పడ్డాయంట, బయట పది కుట్లు పడ్డాయంట. అంతేనా?
పదిహేను లోపల, బయట పద్దెనిమిది పద్దెనిమిది బయట పద్దెనిమిది.
లోపల పదిహేను, బయట పదిహేను, పద్దెనిమిది ఎటు బయట, లోపల పదిహేను కుట్లు బయట పద్దెనిమిది కుట్లు పడ్డాయంట.
ఇది.
అందుకనే ఎక్కడైనా ఏమైనా వర్క్ జరిగేటప్పుడు ఇలాంటి మిషన్లతో వాటితోటి చాలా జాగ్రత్తగా ఉండరు. పిల్లల్ని గిల్లల్ని దగ్గర పోనీయకుర్రి. ఇట్లా ముట్టుకున్నా సరే వాళ్ళకి తెలియక ఏం చేస్తారు, మంచిగా ఉంది బొమ్మ అనుకొని ఇట్లా పట్టుకుంటారు. కిర్రు అంటే వాళ్ళు మోయలేక మీది పోయి కాలు చేతులు కట్ అవుతాయి, చాలా ప్రాబ్లం జరుగుతాయి. అందుకని మిషన్తో జాగ్రత్తగా ఉండి. ఇంత పెద్ద మనిషికే అంత పెద్దగా అయిందంటే చిన్నపిల్లలకి ఏం అర్థం అవుతుంది చెప్పుర్రి. అందుకనే మిషన్లతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, మనం చేసే పని కాదు కాబట్టి ఆ జోలికే పోవద్దు, అసలు అవసరమే లేదు మనకి. ఇంకా చూడు ఇంకోటి తెచ్చి నేనేందో ఇప్పుడే చెప్పి మళ్ళీ పుట్టుకుంటే ఎవరు అనుకున్నారు. ఇంక ఇక అంతే, ఇక తీటోళ్ళకి ఎట్టుంటుంది దీన్ని చూడాలి. ఇగో స్కూల్ చేసేది వద్దురా అంటే ఇన్నర్ అవుతుంది. ఇది దిగిందనుకో ఇక మళ్ళీ జీవితంలో కోలుకోలేం. వాళ్ళ సమక్షంలో చేస్తే ఏం కాదు, మనం ఈ పనులు ఉన్న వర్క్లో చేస్తున్నాం కాబట్టి ఏం కాదు. కానీ తెలియకుండా అన్న నేను పట్టుకుంటా అని అని ముక్కులో పెట్టుకుంటే ఇది చేసేటోళ్ళు కూడా ఉంటారు, మా వాళ్ళే ఉన్నారు. మా ఊరి దగ్గర ఒక బ్రదర్ ఉంటారు, వీటితోటి చాలా స్టంట్స్ చేస్తారు. ఆయిల్లో బజ్జీలు తీస్తాడు, కొబ్బరి బొండాలు వాళ్ళ పెడతాడు, చేతులతోనే ఇట్లా హోల్స్ పెట్టి తాగుతాడు, ఈ ఇట్లా ముక్కులో పెట్టుకుంటాడు, కత్తులు ఇట్లా నోట్లో పెట్టుకుంటాడు. క్రాంతి డ్రిల్ మ్యాన్ అని చెప్పేసి ఒక బ్రో ఉంటాడు, అంటే మనకు మామూలుగా పరిచయం, మా ఊరు పక్కనే అనమాట, మా మండలం అడ్డ ఊరు దగ్గర ఉంటాడు. ఆయన ఇట్లా చేస్తాడు అనమాట స్టంట్స్. ఈ దగ్గర నుంచి చూస్తేనే ఇది గిర్రు అంటుంటాడు, నాకు భయం అవుతుంది. ఇట్లా ముక్కులో పెట్టుకొని ఇట్లా స్టార్ట్ చేస్తాడు, ఇక ఇంత స్పీడ్లో పోతాడు ముక్కులకి.
మళ్ళీ కత్తులు ఇట్లా నోట్లో పెట్టుకుంటాడు, కొబ్బరి బొండాలను పక్క పెడతాడు, ఆ నూనెలో వేడి వేడి నూనెలో బజ్జీలు తీస్తాడు. అంటే ఆయనకు బాగా ప్రాక్టీస్ అనమాట. కొన్ని ఇయర్స్ కొన్ని సంవత్సరాలు ఆయన ప్రాక్టీస్ చేస్తే అది అలవాటు అయింది. ఏ తెలు ఎడ్డోళ్ళు ఏం చేస్తారు, ఇవి పెట్టుకుర్రు అనుకో అది చూసి ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళ పర్యవేక్షణ చేయాలి. ఇప్పుడు నట్లు మనం ఎట్లా ఫిక్స్ చేస్తారో చూద్దాం. చూస్తున్నా ఫిట్టింగ్ అయిపోయింది. వేసుకో స్క్రూ తీసి ఇది ఎట్లా పెడతారు, దీంతో హోల్స్ పెట్టి దీన్ని పెట్టి ఫిట్ చేస్తారు. మళ్ళీ దీనికి నట్లు ఫిక్స్ చేసేది కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. దీనిలో పెట్టి ఖతం కిర్రం అంటే అయిపోతుంది. అతోటిదేవో మారితే
మెల్ల మెల్ల మెల్ల. ఏ ఉన్నాయి, లోపలికి పోవాలి.
చాలా రావాలా నేను కూడా రేపటి నుంచి పనికి. ఓకే చూస్తారు కదా స్క్రూ ఎట్లా ఫిక్స్ చేస్తారో. ప్లైవుడ్ నుంచి దీంట్లో పోయి దీన్ని గట్టిగా లాక్ చేసేస్తుంది.
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి.
అప్పుడు ఇక్కడ చూడు, అది కథ. ఐరన్ వద్దుకొని పోయి లోపల ఫిక్స్ అవుతుంది. వావ్ సూపర్ చేసినావు పని. ఈడ పెట్టు ఇంకోటి. ఒకటైతే ఆల్రెడీ ఫిక్స్ చేసేసిర్రు, ఇది ఒకటే ఉందిగా. ఇది ఫిక్స్ చేసేస్తే మనకి కంప్లీట్ అయిపోతుంది. మన బండి నెంబర్ అయితే ఫిక్స్ చెప్పినా కదా సిక్స్ ఫైవ్ డబల్ టూ అని చెప్పేసి. యాదన్న వచ్చేసి భీమునికి వెళ్ళిపోయిండు, యాదన్న మన ముషీర్ అని చెప్పేసి ఇద్దరు వెళ్ళారు అనమాట. ఈ బండి వర్క్ అయిన తర్వాత మీ లోడ్ పెట్టుకొని వెళ్ళిపోతాం, అందుకని చెప్పేసి నేను ఉన్నా. ఇంకో బండి వచ్చేసి మన బెంగళూరు లోడ్ అవుతుంది, అది వచ్చేసి అబ్బు వాళ్ళు లోడ్ చేపిస్తారు, వేరే డ్రైవర్ వెళ్ళాలి. అయితే చూస్తున్నా ఎవరన్నా డ్రైవర్ అక్కడ సైడ్ ఉన్నోళ్ళు మనోళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పంపిద్దామని చెప్పేసి.
రైట్.
ఇప్పుడు వచ్చేసి మనం అయితే ఒక ఛాలెంజ్ పెడుతున్నాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన ఇక్కడనే బ్రదర్స్ అనమాట, ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక ఛాలెంజ్ అనగానే అందరూ ఊరుకొచ్చారు దమ్మదమ్మ. ఇప్పుడు వచ్చేసి ఎన్ని పైసలు కాదు, పట్టుజోలు పెట్టుకో సంజయ్ అన్నయ్య ఐదు వందల రూపాయలు మాత్రమే ఛాలెంజ్. ఓకే, ఎవరైతే ఎక్కువ కొడతారో వాళ్ళకే ఐదు వందల రూపాయలు. నీ దగ్గర ఎందుకు పెట్టుకుంటూ నా దగ్గరనే ఉంటాయి. ఫస్ట్ ఎవరంటే ఫస్ట్ మన లింగా బ్రో. కొట్ట కొట్ట ఎట్లా కొట్టాలి రూప్స్ ఓ ఎట్లా పడితే ఒక
ఇంకా ఒకటి రెండు కిందికి రా, ఓ కిందికి రా, మూడు కిందికి రా, నాలుగు ఐదు ఆరు ఏడు
కిందికి వచ్చి పైకి కిందికి కిందికి ఆరు కిందికి ఏడు కింది కిందికి కిందికి ఎనిమిది కిందికి మొత్తం కిందికి రావాలి, కిందికి వచ్చి పైకి పోవాలి.
అయిపోయింది, తొమ్మిది
తొమ్మిది తొమ్మిది పది పది అయ్యమ్మ పది. నెక్స్ట్ వచ్చేసి మన అర్చిత్ ఫ్రమ్ తిరుమలగిరి. కొట్టు ready one two three start.
ఒకటి
ఒక్కటి కిందికి రా, లేవదా ఈడెక్కడోడు చూస్తాను. నెక్స్ట్ కొట్టురా, పది కొట్టిండు ఆయన, ఆయన ఢీ కొంతానండి.
ఎన్ని కొడతా కొట్టేసేవా చాలు. ఎవరో అంత సీన్ లేదు.
పది వీడియోలు ఉంటుందిగా.
సాయి సాయి
సాయి మన తమ్ముడు వచ్చేసి సాయి చెరుకుబండి సాయి, ఇందాక చూసిరుగా. కొట్టురా చెరుకు అమ్ముతావు కానీ ఇది అమ్మ కొట్టవా. ఒక్కటి జిమ్ము పోతాడు వీడు. రెండు కిందికి రారా.
ఒకటి
నువ్వు తప్పు.
మళ్ళీ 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 సరేరా, కిందికి వచ్చి పైకి పోవాలి.
సరే నువ్వు ఇన్ని కొట్టు ఫస్ట్, నువ్వు కొట్టు.
కానీ కిందికి రావాలి పూరా. నన్ను అదే అయింది వారం
చూపిస్తుంది. ఇంకో ఇట్లుందిగా, ఇట్లా వచ్చి ఇట్లా పైకి పోవాలి. ఒక్కటి ఇట్లా రావాలి. ఓ
చేయవు మరి ఎందుకు నువ్వు?
ఆడు చేస్తాడు ఇప్పుడు నీతో దీని తర్వాత.
నేను లాస్ట్, నా తర్వాత ఈయన తర్వాత నాదే ఛాన్స్, తర్వాత సంజయ్ అన్న.
ఒకటి
ఒక్కటి
ఓకే అంటే
రైట్ పో పో.
ఓడిపోయినా పో దాబరా. పది, నువ్వు పది ఛాలెంజ్ దాటాలి. నువ్వు కొట్టు మరి, పది దాటాలి.
పది పైన పోవాలి ఇంకా. నాతో అయితే పది కాదు.
రెడీ వన్ టూ స్టార్ట్. ఏం పేరు?
రాకేష్.
రాకేష్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఒకటి రెండు కిందికి రావాలి, కిందికి రావాలి. అయిపోయింది
కాలు కొట్టుకుంటుండు, పిడిచి వచ్చింది, పిడిచి వచ్చినట్టు చేస్తాడు ఏంది, ఇట్లా ఇల్లు అనుకుతుండు. దాని నెక్స్ట్ నేను అనువా, నువ్వు కొడతావు నేను కొట్టినా?
నాతో కాదు.
ఏ నువ్వు వాళ్ళందరూ కొట్టి నువ్వు కొట్టా అంతే.
మహేష్ మహేష్ పక్క కొడతాడు ఇంకా.
ఆయన కొడతాడు.
నేను లాస్ట్ కొడతా.
పది పైన ఇంట్లో
ఆయన ఇరవై దాటాడు, యాభై కూడా కొడతాడు.
పది పైన కొట్టాలి. ఒక్కటి. మామ నువ్వు కొడతావా? నా వల్ల నేనే ఇక నెక్స్ట్. యాహూ నేనే గెలుస్తా.
అల్కా గెలుస్తాడు.
పది,
పక్క కొడతా, పదిహేను కొడతా.
పది, ఒక్కటి, రెండు, మూడు, అమ్మ, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇదే మనోనికి ఇచ్చే ఐదు వందలు సమర్పించు. ఓకే, యాక్చువల్లీ ఇక్కడ డిస్టర్బ్ చేసిర్రు అందుకని చెప్పేసి మన లింగా గెలుచుకున్నాడు ఐదు వందల రూపాయలు.
అంత సీలేలే, కొట్టనీకి రాదు బ్రో సబ్స్క్రైబర్స్.
చప్పలు చప్పలు కొట్టరే. Okay, congratulation bro, thank you.
ఇంకా bro First అన్న మీద అన్న చేతితో నేను తీసుకోవడం అయితే జరిగింది.
ఓయ్.
ఓకే, ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. ఇంకో three hundred and four hundred అయితే అయిపోతారు. నాకు తెలిసి ఆల్మోస్ట్ వీడియో వచ్చేలోపు కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా. అందరు మీ సపోర్ట్ వల్లనే. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. లవ్ you all. జై డ్రైవర్.